October మూడవ తేదీ అన్నమయ్య జిల్లా మొలకల చెరువు వద్ద ఒక నకిలీ లిక్కర్ ఫ్యాక్టరీని ఎక్సైజ్ అధికారులు గుర్తించడం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అక్కడ ఒక కోటి డెబ్బై ఐదు లక్షల విలువైన ఈ మద్యం మెటీరియల్ ని ఎక్సైజ్ అధికారులు ఆ రోజు స్వాధీనం చేసుకున్నారు. ఒక వాహనాన్ని తనిఖీ చేసినప్పుడు ఈ లిక్కర్ భాగోతం బయట వచ్చింది. ఇది అక్టోబర్ ఒకటో తారీఖున జరిగితే అధికారులు మూడవ తారీఖున ఈ ఫ్యాక్టరీని గుర్తించి సీజ్ చేశారు. ఇందులో వెయ్యి యాభై లీటర్ల స్పిరిట్ దొరికింది. అలాగే పద్నాలుగు వందల డెబ్బై లీటర్ల మద్యం రెడీ ఫర్ యూజ్, అంటే బాటిల్లో నింపకుండా రెడీగా ఉంది. ఇంకా ఇరవై వేల రెండు వందలు అవంతా బాక్సులు వేసి కేసులు వారీగా అంతా రెడీగా పెట్టింటారు, రెడీ ఫర్ డిస్ట్రిబ్యూషన్. క్వార్టర్ బాటిళ్ళు, అలాగే వందల వేల సంఖ్యలో ఖాళీ బాటిళ్ళు, ఇంకా లేబుళ్ళు, వివిధ రసాయనాలు, కలర్లు, మిషనరీలు, అలాగే మూడు వాహనాలు, పలువురు కూలీలు, ఇందులో మద్యం తయారీలో నిపుణులైన వ్యక్తులు, వీళ్ళందరినీ మెటీరియల్ సీజ్ చేశారు. పది మందిని అరెస్ట్ చేశారు. వెంటనే దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆబ్కారీ శాఖ అంటే ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ముఖేష్ మీనాతో, ఎక్సైజ్ కమిషనర్ శ్రీధర్, ఈయన రాయచోటి నుంచి కలెక్టర్గా ఉండి వెళ్ళాడు. అలాగే రాహుల్ దేవ్ శర్మ, ఈయన ఐపీఎస్ అధికారి, ఈ ఎక్సైజ్ విజిలెన్స్ వ్యవహారాలు చూస్తాడు. ఈ కీలకమైన ఉన్నత స్థాయి అధికారులు వెంటనే సమీక్ష నిర్వహించి దీని వెనక ఎవరున్నా వదిలిపెట్టద్దు, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి అని విస్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అంతేగాక చంద్రబాబు నాయుడు తన విఘ్నతను ప్రదర్శించి ఎక్సైజ్ ఈ ప్రజలకు హాని కలిగించే వ్యవహారంలో ఎవరున్నా ఉపేక్షించకూడదన్న ఒక సదుద్దేశంతో, ప్రజలకు ఒక సందేశాన్ని పంపాలన్న ఆశయంతో తంబలపల్లి టీడీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగుతున్న దాసరపల్లి జయచంద్రారెడ్డి ప్రమేయం కూడా ఇందులో ఉండిందని ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చి ఆయన్ని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సీఎం ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా రాజేశ్వరరావు దాసరపల్లి జయచంద్రారెడ్డిని ఇన్ఛార్జి పదవి నుంచి పార్టీ నుంచి తొలగిస్తున్నట్లు, సస్పెండ్ చేస్తున్నట్లు ఒక ప్రకటన కూడా జారీ చేశారు. ఇంతవరకు చాలా బాగుంది, దర్యాప్తు కూడా అధికారులు స్వేచ్ఛగా పనిచేశారు. ఈ సమయంలోనే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శలు జడివాన కురిపించాడు. సంపద సృష్టిస్తానని ప్రజలకు పదే పదే హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు నకిలీ మద్యాన్ని సృష్టించి పంపిణీ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. నకిలీ మద్యం ఫ్యాక్టరీలనే ఏకంగా వీళ్ళు పెట్టేశారని దుమ్మెత్తిపోశారు. వాస్తవం ఏమిటంటే ఈ లిక్కర్ అవకతవకల్లో భారీగా డబ్బు సొమ్ము చేసుకున్నారని వైసీపీ నాయకుల్ని ఇప్పటికే చాలా చోట్ల అరెస్ట్ చేశారు సిట్ బృందాలు. కొందరు జైల్లో ఉన్నారు, కొందరు బెయిల్ పై ఉన్నారు. అవి ఇంకా కొనసాగుతున్నాయి. దీనిలో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేస్తారని ప్రచారం ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ప్రభుత్వంపై విరుచుకుపడుతూ ఈ నకిలీ లిక్కర్ ఫ్యాక్టరీ వెనక లోకేష్ హస్తం ఉంది, అధికారుల్ని దర్యాప్తు సరిగా జరగనీయకుండా ప్రభుత్వం అడ్డపడుతోందని విమర్శలకు దిగారు. వాస్తవం ఏమంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ లిక్కర్ అమ్మకాలన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే, ప్రభుత్వ షాపులతోనే జరిగాయి. వీళ్ళు అమ్మింది ఒక రేటు, అదనంగా తీసుకున్న మొత్తం ఒకటి, ఎక్కడా రసీదు ఇవ్వలేదు. రసీదు ఇవ్వలేదంటేనే ఖచ్చితంగా అది గోల్మాల్ అనేది ఒక ప్రాథమిక ఆధారం. అప్పట్లో బెల్ట్ షాపులు ఎక్కడా లేకుండా లేవు అంటే సాధ్యం కాదు, ఓ టెన్ పర్సెంట్ అంటే అన్నీ తగ్గిపోయాయి. ఎందుకంటే గవర్నమెంటే ఇక్కడ అమ్ముతోంది కాబట్టి ఎవడమ్మే ఒప్పుకోదు, ఇక్కడి నుంచి పోదు. ఇంకేదో వాళ్ళు నకిలీ తెచ్చుకుని వాళ్ళు అమ్ముకుని ఓ పది పర్సెంట్ ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ఈయన ఎన్ని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీనే, నేను రేట్లు తగ్గిస్తా, మీరు బాగా తాగండి, ఆనందించండి, ఆరోగ్యంగా ఉండండి అని దీవించాడు. సరే, ఆయన పాలసీ, ఆయన పార్టీ పాలసీ అది. వచ్చిన విధంగానే ఆయన రాగానే నీకు మద్యం షాపులు ధరలు తగ్గించేది ఎట్టున్నాయి, వెంటనే ఊరు వాడ బెల్ట్ షాపులు మొత్తం వచ్చేసాయి గతంలో ఉన్నట్లే. ఇది కఠోర వాస్తవం. ఈ క్రమంలో కొందరు మద్యం దుకాణాల నుంచి కూడా నీకు బెల్ట్ షాపులకి ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి హోల్సేల్గా అమ్మకాలు జరుగుతాయి కాబట్టి. బెల్ట్ షాపులు పెట్టిన దానివల్ల తప్పేంలా, సబ్ కాంట్రాక్ట్ లెక్కనది తొందరగా అమ్ముకోవచ్చు, డబ్బులు వస్తాయి. ఏదో మిగతా వాళ్ళు బెల్ట్ షాప్ వాడికి కొద్దిగా ప్రయోజనం ఉంది. ఈ క్రమంలో భారీగా వెళ్తాను. అయితే ఈ గవర్నమెంట్ మద్యం పోతే ఒక ఒక రేంజ్లోనే వీళ్ళకి ఆదాయం ఉంటుంది. అందరికీ మామూలు ఇవ్వాలా, ప్రభుత్వం పెద్ద ఏదేదో వాళ్ళకు ఉంటాయి రామాయణాలు అనధికారికంగా. ఈ క్రమంలో వీళ్ళు ఏం చేశారు, ఈ నకిలీ లిక్కర్ ఎక్కడైనా అందుబాటులో వస్తే కూడా అమ్మేస్తూ పోయారు. దీనివల్ల ఈ గవర్నమెంట్ మద్యం వల్ల టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ లాభం ఉంటే ఈ నకిలీ మద్యం మీద డెబ్బై పర్సెంట్ కూడా లాభాలు వచ్చేస్తాయి. ప్రజలు చచ్చిపోతే చచ్చిపోతారు, వాళ్ళకేమి, వాళ్ళు బాగుపడేస్తే చాలు, వాళ్ళు వాళ్ళ బిడ్డలు లక్షలు కోట్లు సంపాదించుకొని బెంచ్ కార్లు తిరుక్కుంటా ఉంటే సరిపోతుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ దుస్థితి ఉండకూడదని కఠినంగానే స్పందించాడు. చూడండి చంద్రబాబు నాయుడు విఘ్నత ఎలా ఉందో, తన పార్టీ వాడి ప్రమేయం ఉందని తెలిసినా కూడా సస్పెండ్ చేసేసాడు. నిజంగా ఇది చాలా అభినందనీయం, మేము కూడా అంతా హర్షించాం, ప్రజలు కూడా, ప్రజల్లో చర్చ జరిగింది, మా వాదన ఎదురుకాదు, ప్రజల వాదన మేము చెప్తాం. ఎప్పుడైతే లోకేష్ మీద మాజీ సీఎం ఆరోపణలు చేశాడో వెంటనే ఈ వ్యూహం మార్చారు. యాక్చువల్గా అప్పుడు ప్రజలకి, ప్రజల్లో ప్రభుత్వం మీద మంచి పేరు వచ్చింది. తప్పు చేస్తే తెలుగుదేశం వాడిని కూడా వదలడు చంద్రబాబు నాయుడు, ఇప్పుడు మారిన మనిషి అని అందరూ ప్రజలు అనుకున్నారు. వెంటనే దీంట్లో కీలకమైన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు. ఆయన విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నం వాసి. ఈయనకి జోగి రమేష్, ఈయన మైలవరం వ్యక్తి. ఇవంతా ఒకే ప్రాంతం వాళ్ళు, వీళ్ళు ఒక స్థాయిలో ఉండే నాయకులు కాబట్టి వీళ్ళందరికీ ఏదో ఒక సంబంధాలు, అవి మంచియో చెడ్డయో ఉంటాయి, పరిచయాలు ఉంటాయి. మనకు కూడా ఎందరితోనో ఒక హత్య కేసు చేసినట్టు కూడా మనకు కూడా మాటలు గీటలు ఉండిండొచ్చు. అంత మాత్రాన్ని మనం కూడా వారితో నేరంలో పోయినట్టు కాదు, నేరంలో పాల్గొన్నట్టు కూడా కాదు. ఇక్కడ జోగి రమేష్ కు సంబంధం ఉందో లేదో, అద్దేపల్లి జనార్దన్ రావు దక్షిణాఫ్రికా నుంచే ఏకంగా దీంట్లో తెలుగుదేశం వాళ్ళ ప్రమేయం లేదు, జోగి రమేష్ పాత్ర ఉంది, ఆయన చెప్తే నేను చేసిన ఆయన ఒకటి చెప్పడం, ఆయన నుంచి స్వయంగా నేనే వచ్చి లొంగిపోతానని వచ్చాడు. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్లో వీళ్ళు ఎక్సైజ్ అధికారులు ఆయన లొంగిపోయినా కూడా అరెస్ట్ చేసేసినట్టు చూపించారు. ఈ మధ్యనే పది రోజుల కస్టడీకి కూడా ఆయన ఇచ్చారు. అలాగే ఆయన ఎంత నిజాయితీ పరుడంటే ముంబైలో దిగి జయచంద్రారెడ్డితో మాట్లాడి వచ్చినారని ఏదో వార్తలు వచ్చాయి. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. స్వచ్ఛందంగా వచ్చే లొంగిపోయిన వ్యక్తి స్వచ్ఛందంగా తన వద్ద ఉన్న ఫోన్ను కూడా అధికారులకు స్వాధీనం చేయాలి కదా, అలా చేయలే. నాకు ఫోన్ ఏడో పోయింది అన్నాడు. ఆన్నే దక్షిణాఫ్రికాలో ఏమన్నా ఎట్లా వేసేసాడో, లేదు ముంబై వచ్చాడు సముద్రంలో వేసేసాడు. సముద్రం లేడు, విమానం నుంచి సాధ్యం కాదు, ఎందుకంటే అన్ని క్లోజర్లో ఉంటాయి. సో ఈ నేపథ్యంలో జనార్దన్ రావుని ఎవరో వెనక నుంచి ప్రభావితం చేస్తున్నారు అనేది అధికారులు అధికారుల వాదన. వాళ్ళు ఎందుకు ప్రభుత్వం ఏం చెప్తే చేస్తారు. ప్రజల్లో నిగూఢంగా వెళ్ళిపోయింది, అనుమానం ప్రారంభమైపోయింది. తర్వాత జనార్దన్ రావుని ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు, కస్టడీలో పెట్టుకున్నారు. అయితే వెంటనే ఒక రీల్ వీడియో రిలీజ్ అయింది. ఏంటి అయ్యా, దీంట్లో నాకు జోగి రమేష్ అనే మాజీ మంత్రి వైసీపీ నాయకుడు చెప్తేనే నేను మొలకల చెరువుకి వెళ్ళి ఎలక్షన్ తర్వాత ఫ్యాక్టరీ పెట్టి వాంటన్గా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు రావాలని చేసినాను అని చెప్పాడు. ఒక్కసారి మనము ఎన్ని ఆరోపణలు వచ్చినా చట్ట ప్రకారమే వెళ్లాల్సి ఉంటుంది. ఎక్సైజ్ అధికారుల కస్టడీలో ఉన్న ఒక ముద్దాయి, ఫోన్ కూడా లేని వ్యక్తి ఏ విధంగా వీడియో రిలీజ్ చేస్తాడు? ఎక్సైజ్ అధికారులు కూడా పోలీస్ అధికారులతో సమానమే. వాళ్ళ ప్రమేయం లేకుండా ఇది జరగదు. వాళ్ళ ప్రమేయం ఎందుకు వస్తుంది? ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడి ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఇది జనంలోకి కూడా వెళ్ళిపోయింది. అంటే జనార్దన్ రావును ఎవరో ప్రిపేర్ చేస్తున్నారు. తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్లు జోగి ప్రమేయం ఉందని వీళ్ళు స్టేట్మెంట్ తీసుకున్నారు. వెంటనే జోగి రమేష్ కూడా ఈ మధ్య ఎత్తిపోయి అరెస్ట్ చేసేసారు. బాగానే ఉంది. అయితే జోగి రమేష్ అరెస్టు చేయడం వల్ల ఎవరికి సానుభూతి ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఒక చిల్లర మల్లర వేషాలు వేసే వ్యక్తిని రాష్ట్రం అంతా తెలిసిపోయింది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఇల్లు కరకట్ట మీద ఉండే ఇంటికి ఆయనకి ఊర్లో ఉండే ఈ చెత్త బ్యాచ్ అంతా వేసుకుని ఇంటి మీద దాడికి పోయాడు. ఆ రోజు ఆయన ఉద్దేశం ఏమంటే జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో పడాలి, మంత్రి అయిపోవాలి అనుకున్నాడు, అయిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి ఇట్లా చెత్త బ్యాచ్ని ప్రోత్సహించేది, చంద్రబాబు నాయుడు తిట్టినోడిని, చంద్రబాబు నాయుడు కొట్టినోళ్ళని ఇట్లా ఇట్లా చేస్తే ఇప్పుడు కొంపలో కూర్చోవాల్సి వచ్చింది. ఆ రోజు దాడికే పోయాడు. అవకాశం ఉంటే రాళ్ళు కూడా వేసేసేవాళ్ళు, కొట్టేవాళ్ళు. ఎక్కడ సెక్యూరిటీ ఆయనకి జెడ్ ప్లస్ ఉంటుంది కాబట్టి, ఎటు ఎన్ఎస్జిఎస్ సెక్యూరిటీ అధిక ఆయనకు ఉంటుంది కాబట్టి ఈయన ఆటలు సాగల. అలాంటి వ్యక్తిని అదే కేసులో అరెస్ట్ చేసింటే ప్రజలు నమ్మిందరు. ఈరోజు ఎక్సైజ్ కేసులో మీరు అరెస్ట్ చేశారంటే అందులో ఆధారాలు ఉన్నాయో లేవో, అరెస్ట్ చేయడం తప్పు ఒప్పో మా ప్రజల విషయమేం కాదు. అయితే ప్రజలు ఆ రోజు ఇంటి మీద వచ్చిన దాడిని దృష్టిలో పెట్టుకొని ఆయన అరెస్ట్ చేశారని అనుకుంటున్నారు. సరే, జోగి రమేష్ని అరెస్ట్ చేయడము ఎవరికి ఇబ్బంది ఏం లేదు, చేసే చేసినారు, వస్తాడు, ఏం జైలుకు పోయినంత మాత్రం ఎవడు పోడు. విషయం ప్రధానమైనది ఏంటంటే అద్దేపల్లి జనార్దన్ రావు, దాసరపల్లి జయచంద్రారెడ్డి వీళ్ళిద్దరూ నెల్లూరు జిల్లాలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాలేజీలో చదువుకున్నప్పటి నుంచే వీళ్ళు మిత్రులు. తర్వాత వీళ్ళిద్దరూ దక్షిణాఫ్రికా వెళ్ళి ఒక లిక్కర్ ఫ్యాక్టరీలు కూడా స్థాపించిన నేపథ్యం వీళ్ళకు ఉందని చెప్తున్నారు. అలాగే ఇబ్రహీంపట్నం ఏరియాలో మొత్తం అంతా ఎక్సైజ్ వ్యాపారాలన్నీ బ్రాంది షాపులు ఇట్ట వాటిలో అద్దెపల్లి జనార్దన్ రావుకి మంచి పట్టు ఉంది. Telugu Desam party B form ticket టికెట్కి B form ఇస్తారు పార్టీ తరఫున ఈయన పెట్టామని చెప్పి తంబళ్లపల్లి శాసనసభ్యుడిగా. ఆ టైంలో చంద్రబాబు నాయుడు దగ్గర బీఫామ్ తీసుకునేటప్పుడు కూడా ఈ జయచంద్రారెడ్డి పక్కనే అద్దేపల్లి జనార్దన్ రావు ఉన్నాడు. ఫోటోలు కూడా బయట వచ్చాయి. అంటే టికెట్ ఇప్పించినప్పుడు కానీ, ఎన్నికల ప్రచారంలో కానీ, ఓడిపోయిన తర్వాత కానీ, ఓడిపోయిన తర్వాత ఈ లిక్కర్ ఫ్యాక్టరీ స్థాపించడంలో కానీ జయచంద్రారెడ్డికి అండదండగా నిలిచిన అద్దేపల్లి జనార్దన్ రావు కేవలం జయచంద్రారెడ్డి ప్రమేయం లేకుండా తంబళ్లపల్లి, ముఖ్యంగా మొలకల చెరువు హైవేది మెయిన్ హైవే, దాని పక్కన బహిరంగంగా ఒక ఫ్యాక్టరీని ఏకంగా రోజుకు ముప్పై వేల లీటర్లు తయారు చేసే కెపాసిటీ కలిగిన ఒక ఫ్యాక్టరీ స్థాపించడం అంటే స్థానిక నాయకులు దీని వెనుక ఇంకా పెద్దవాళ్ళ హస్తం లేనిదే సాధ్యమయ్యే పని కాదు. అందుకనే జయచంద్రారెడ్డిని ప్రాథమికంగా దీంట్లో ప్రమేయం ఉందని గుర్తించి తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసి చాలా అభినందనీయమైన వ్యవహారం నడిపింది. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు చర్యను హర్షించారు. అయితే చంద్రబాబు నాయుడుకి ఎవరేం చెప్పారో కానీ పార్టీకి అంతా నష్టం జరిగిపోతుంది, తెలుగుదేశం వాళ్ళే నకిలీ మద్యాన్ని తయారు చేస్తానని ప్రజలంతా అనుకుంటున్నారు అని చెప్పి వెంటనే దీన్ని తిప్పి మార్చేశారు. లోకేష్ ప్రమేయం ఉందని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఇక్కడ లోకేష్ ప్రమేయం ఏమి లేదు. నిజంగా లోకేష్ ప్రమేయమో, చంద్రబాబు నాయుడు ప్రమేయమో, పవన్ కళ్యాణ్ ప్రమేయమో ఉండి ఉంటే ఎక్సైజ్ అధికారులు ఆ పక్క కూడా పోరు. ఇప్పుడు దీంట్లో కేవలం వైసీపీ వాళ్ళు ఆరోపించారని చెప్పి ఈ దర్యాప్తును దారి మళ్లించినట్లుగా ఉంది. అసలు జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే చేశారు, జోగి సరే, భోగి ఎక్కడ? ఇక్కడ భోగి అంటే దాసరిపల్లి జయచంద్రారెడ్డి. దాసరిపల్లి జయచంద్రారెడ్డి కానీ అతని పిఏ, అతని పిఏ వెహికలే వాడుతున్నారు ఈ నకిలీ మద్యం సరఫరాకి, అతన్ని కానీ ఈ జయచంద్రారెడ్డి సోదరుడు జనార్దన్ రెడ్డి, వీళ్ళు కీలకమైన వాళ్ళు ఆ రోజు నుంచి మాయమైపోయినారు. అంటే వీళ్ళని మీరు దాచిపెట్టారా ప్రభుత్వం, లేదు వాళ్ళే దాక్కున్నారా? దాక్కున్నా మీరు పట్టుకురానే దుస్థితిలో మీరు ఉన్నారా? పట్టుకోవద్దని అధికారుల మీద ఏమన్నా ప్రభుత్వం ఒత్తిడి చేస్తుందా? లేదు వాళ్ళని అరెస్ట్ చేసే టెక్నాలజీ మన చేతిలో లేదా? లేదు వాళ్ళు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారా? ప్రజలు తీవ్ర అయోమయం నెలకొని ఉంది. ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అద్దేపల్లి జనార్దన్ రావును అరెస్ట్ చేశారు, జోగిని అరెస్ట్ జోగిని ఎత్తుకుపోయి లోపల వేసేశారు, చాలా బాగుంది ఇది. మరి ఈ జయచంద్రారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పుడు అరెస్ట్ చేసి కూడా మీరు సమర్థనీయంగా వ్యవహరించేదానికి అవకాశం ఉంది కదా. మీ నిజాయితీ ఈ పార్టీకి సంబంధం లేదు అని నిరూపించవచ్చు కదా. అంటే మీరు జయచంద్రారెడ్డిని అరెస్టు చేయకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం పార్టీని అనుమానిస్తున్నాయి, చంద్రబాబు నాయుడిని అనుమానిస్తున్నాయి. ఎవరో దీని వెనక ఉన్నారని ప్రభుత్వ పెద్దలు ప్రజలకు అర్థమైపోతుంది. నేటి రాజకీయాల్లో రాజకీయ నాయకులు, విశ్లేషకులు, మహామహా యువడు ఉన్నా వీళ్ళందరికంటే ప్రజలు మేధావులు అయిపోయారని మీరు మరవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చేసింది. ఎద్దులు మేపుతూ, ఆవులు మేపుతూ మీకంటే ముందే విశ్లేషణలు చేస్తున్నారు. ఇవన్నీ డ్రామాలు అంటున్నారు. అరే చంద్రబాబు నాయుడు యాక్షన్ తీసుకున్నట్టు ఇది చాలా గొప్ప విషయం అంటున్నారు. మంచి మైలేజ్ వచ్చింది ప్రభుత్వానికి. ఇలాంటి టైంలో మీరు ఈ కేసు దర్యాప్తును దారి మళ్లించి మీ అంతటి మీరే చెడ్డ పేరు కొని తెచ్చుకుంటున్నారు. ఎంతో అనుభవజ్ఞుడైన వ్యక్తి, డెబ్బై ఐదు సంవత్సరాలకి దరిదాపుల్లో ఉన్న చంద్రబాబు నాయుడికి మనలాంటి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంటుందా? ఎవరి ప్రమేయంతో మీరు ఈ దర్యాప్తును అటకెక్కించారు? జయచంద్రారెడ్డిని మీరు అరెస్టు చెయ్యలేదు అంటే ఈ దర్యాప్తు సరిగా జరగలేదు అని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. అయితే జయచంద్రారెడ్డి వెనకాల అతనికి టికెట్ ఇప్పించే క్రమంలో పది కోట్ల రూపాయలు డబ్బులు చేతులు మారాయి. ఆ నాయకుడు మీ కేబినెట్ లో మంత్రిగా ఉన్న ఒక వ్యక్తి రాత్రిపూట జయచంద్రారెడ్డి ఇంటికి పలుమార్లు వెళ్ళాడు. మామూలుగా మంత్రులు ఎవరైనా పర్యటన చేయొచ్చు, ప్రోటోకాల్ ఉంటుంది. కలెక్టర్లు అధికారులు అంతా పరిగెత్తారు, పొగులు ఎర్రబుగ్గి కార్లు ఇట్లాంటివన్నీ హైరన్ల సైరన్లు వేసుకుంటూ. అలా కాదు, సీక్రెట్ గా ఆయన్ని కలిసి ఈ వ్యవహారాలన్నీ చక్కబెట్టాడు, వాటాలు పంచుకున్నారనేది ఇక్కడ ప్రధాన ఆరోపణ వస్తోంది. ఆ మంత్రి ఎవరో తేల్చండి, అసలు ఆ దిశగా దర్యాప్తు లేదు. ఎప్పుడు దర్యాప్తు జరుగుతుంది? జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేసి అతని కాల్ డేటా తీసుకొని, అలాగే అతని బ్యాంకు లావాదేవీలు తీసుకొని ఇందులో ప్రమేయం ఉందా లేదా, అతను నిరపరాధి అయితే శిక్షించొద్దు. అసలు జయచంద్రారెడ్డి కూడా ఆయనకు సంబంధం లేకపోతే ఎందుకు వెళ్ళిపోవాలి అజ్ఞాతంలోకి? అతని అనుచరులు ఎవరూ దొరకలే, అందరూ జంప్. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేయస్సుకు మంచిది కాదు. మీరు అనుకుంటుండొచ్చు ఎవరున్నా అరెస్ట్ చేశారని. మీరు ఎవరిని అరెస్ట్ చేసినా ప్రజలు న్యాయ నిర్ణేతలు. కోర్టులో జైల్లో మీరు మీ సత్తా చూపొచ్చు. అయితే ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా తల వంచాల్సి వస్తుంది. ఇలాంటి వాటితో ప్రభుత్వ పరువు మంటగలిసిపోతుంది. నిజాయితీగా మీరు జయచంద్రారెడ్డిని చట్టం ముందు నిలబెట్టండి. అతనికి ప్రమేయం లేకంటే నిర్దోషిగా విడుదల చెయ్యండి. ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా జయచంద్రారెడ్డి దాక్కున్నాడా? ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మడం లేదు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధి సంక్షేమంలో కూడా బ్యాలెన్స్ చేస్తూ బాగానే ఉంది. ప్రజల్లో కూడా అసూయ అసంతృప్తులు ఇప్పటివరకు రాలేదు. అంటే కొంత స్థాయిలో ప్రతిసారి ఉంటాయి. ప్రభుత్వం నుంచి లబ్ధి లేని వాడు ప్రతివాడు బాధపడతాడు, ఇది కామన్గా జరిగేదే. అలా కాకుండా నిర్దిష్టమైన రీతిలో వ్యతిరేకత రాలేదు. ఈ మద్యం కుంభకోణం ఇష్యూలో మీరు దర్యాప్తును దారి మళ్లించారని ప్రజలు అనుకుంటున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే దాసరిపల్లి జయచంద్రారెడ్డిని తక్షణమే అరెస్ట్ చేసి కోర్టు ముందు పెట్టాలి. చట్టం ముందు నిలబెట్టి ఆధారాలతో సహా ఇతనికి సంబంధం లేదు, జోగి రమేష్ తో ఇది జరిగిందంటే జోగి రమేష్ ని శిక్షించండి. జోగి రమేష్కి ఎవరు మద్దతు ఇవ్వడం లేదు. ఎవడు తప్పు చేసినా, ఏ పార్టీ తప్పు చేసినా కఠినంగా శిక్షించండి. ఈ నకిలీ మద్యం అనేది ప్రజలకు హానికరం, ప్రజల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటాయి. ఇప్పటికే రోగాలు లేని మనుషులే లేని సమాజం తయారైపోతుంది. అలాగే ప్రభుత్వం మద్యం అమ్మితే అందులో వచ్చే ఆదాయం ప్రభుత్వానికి వెళ్తుంది, తిరిగి ఏదో రూపంలో కొంతమంది ప్రజలకు వెళ్తుంది. అందులో కూడా తాగుబోతుల కుటుంబాలకు కూడా ఆ ప్రయోజనం లభిస్తే వీళ్ళు కట్టిన ఆ లిక్కర్ కట్టిన డబ్బులు ఈ కుటుంబానికి కూడా అందిందని కొంత సంతోషపడడానికైనా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో నిందితులు ఎవరైనా వదలద్దు. జయచంద్రారెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలి. మీకున్న ఆధునిక టెక్నాలజీలో ఎవరైనా తప్పించుకుంటారా? లేదా ఆయన ఏమైనా ఈ దేశం వదిలిపోయి ఉంటే కూడా ప్రకటించండి. ఆయన లేడు అందుబాటులో, ఈ దేశం వదిలి వెళ్ళిపోయాడు, రెడ్ కార్నర్ నోటీస్ ఇస్తాం, లుక్అవుట్ నోటీసులు ఇస్తాం, తర్వాత ఆయన పట్టుకోవడానికి టైం పడుతుంది చెప్పండి. లేదంటే ప్రభుత్వ చిత్తశుద్ధిని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. నిరూపించుకుంటారని చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రజలు కోరుతున్నారు.